దేవుడు ఉన్నాడన్నా.
Good morning everyone. మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది. త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన స్టేట్లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్ని దత్తత తీసుకున్నాం. అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా?
ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ it ఈస్గా కంటిన్యూ చేస్తాం. ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డు ఇవ్వటం జరుగుతుంది.
సార్, రివార్డ్ అంటే ఏమిస్తారు సార్?
ఎవరది?
Sir, sir myself
Balagangadhar Tilak అని.
రివార్డ్ అని చెప్పారు, అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఏం కావాలో నువ్వే చెప్పు.
సార్, నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్.
సరే, మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను. Okay?
Okay sir, super sir, thank you sir.
Sir, అవసరమా సార్ ఇదంతా?
పోయిన నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేశాడు. సరేరా, ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా గుద్దుకుండా నడుపు, జీతం పెంచుతానని చెప్పాను. కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు. కానీ ఈ నెల కారుకు 3 పెట్టాడు డెంట్లో. మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రెజరైనా ఇవ్వాలి, లేదా చేయలేనంత పనైనా అప్పచెప్పాలి. రేయ్, ఏసీ ఆన్ చేసావా?
వేసాను సార్.
జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీయకపోతే చాలు అన్నట్టు పడున్నాడు. వీళ్ళు అంతే పడుంటారు. ఎక్కువ ఆలోచించుకో.
Yes sir.
ఈ పెద్ద చక్రం తిరుగుతున్నప్పుడు దాంతో పాటు దారం కూడా.
బాబాయ్, ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి?
2 టీ స్పూన్స్ రా.
బాలు, వాడెక్కడా?
రేపు ఊరెళ్తున్నాడుగా, అన్సారీ అన్నయ్య ఇంటికి భోజనానికి వెళ్ళాడు.
ఓ.
ఏంటి బాబాయ్ ఇది?
మొన్నే పిఎఫ్ వచ్చింది, దాంతో ఊటీలో ఒక 3 ఎకరాల భూమి కొన్నా.
రిచ్ మ్యాన్, సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట.
బాలు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో.
చెప్పు బాబా.
చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు, అదొక బాధ్యత. నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ.
వచ్చాడయ్యా గాంధీ. నీకేంటి బాబాయ్, వంట రోడివి, ఫ్రీగా క్లాసులు చెప్తావు, హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు. నాకు అలా కాదుగా, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి.
సరే, నా ఆస్తి నీకు రాసిచ్చేస్తాను.
ఆహా,
ఫ్రీగా పాఠాలు చెప్తావా?
ముందు రాసివ్వు, అప్పుడు ఆలోచిద్దాం. బాబాయ్
సార్, బాలు సార్.
మళ్ళీ మొదలెట్టేశాడు. ఏంటి నాన్న ఇది?
రేయ్, నా కొడుకు Balu sir. Balu sir, sir కూర్చోండి సార్.
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు?
డ్రైవర్ నారాయణ, 30 ఏళ్లుగా ఎంతో మందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాణ్ణిరా. కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా. నన్ను పిలవనివ్వరా సార్? బాలు సార్.
నాన్న, నీ కొడుకు పెద్ద సార్ కాదు, చిన్న సార్. అదేం గొప్ప కాదు నాన్న.
చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే.
నా పోదామా?
బాబు అలా నుంచుంటే అవ్వదు, బండిది బయలుదేరాలి.
ఏయ్, నేను డ్రైవర్ కాదు.
డ్రైవర్ నేను.
ఓ మీరా? మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా.
Balagangadhar maths teacher.
Karthik chemistry, Royal Junior College.
Bull Reddy physics, Pondicherry college. Brother, recent hydrocele operation జరిగింది. వెయిట్ ఎత్తకూడదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
అయ్యో, నేను చూసుకుంటా బ్రదర్, నో ప్రాబ్లం.
ఆపరేషనా? మరి సిగరెట్ తాగొచ్చా?
తాగకూడదు, అలవాటు అయిపోయింది. ఏం చేయమంటావు, బట్ బ్యాడ్ హ్యాబిట్.
ఏండి సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ లెక్చర్లు మీరేనండి? నేను గవర్నమెంట్ కాలేజీ ప్యూనండి. రా సత్తే, ఏంట్రా ఇవాళ ఇక్కడ పెట్టావు దుకాణం?
అరే
లేదు లేదు చేతబా బాబా
ఏ ఆగండి, కొడతారేంటి? వెళ్తున్నాడుగా.
ఏం పర్లేదు సార్, రోజు వీడికి అలవాటే. రండి సార్. మొత్తం 3 గదులండి. ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి, మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి. పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి, ఉంటానండి.
బ్రదర్, హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా, బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది. So I will do one thing, I take that bedroom with attached bathroom. ఓకేనా? Bye bros.
హే ఆపోయా, హైడ్రాసిల్ హైడ్రాసిల్ అదేమన్నా క్యాన్సరా ట్యూమరా? తొక్కలో బుడ్డ.
Brother, Karthik brother, relax.
అది కాదు బ్రదరు, గుట్కా తిన్నాడు, సిగరెట్ తాగాడు, ఇంకెక్కడి రోగిస్తాడు అసలు? రే ఎత్తుపల్లోడా, ఆ రూము నాది.
Mind your words. నా పళ్ళు మా అమ్మమ్మ పోలికి తెలుసా?
ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప, నాకేంటి తొక్క?
How dare you talking to my family in front of me?
అబ్బో, ఈడి బట్లర్ ఇంగ్లీషు.
ఇది స్పోకెన్ ఇంగ్లీష్.
గొడవ పడకండి బ్రదర్.
రెండు ఒకటేరా.
ఏయ్ ఆగండి, ఏంటిది చిన్నపిల్లలాగా? మనం ఎవరం? లెక్చరర్స్, ఉందాగా ఉండదు.
సరే, ఓ పని చేద్దాం, ఇంకి పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం. Okay okay
okay
double okay.
Inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky. Out బో.
అరే డాంకీ నువ్వు.
ఇప్పుడు మనమే inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky. Room నాది. ఎస్. అమ్మయ్యా, రెస్ట్ తీసుకుందాం. అరే brother, good night brother, take care brother.
ఇందాక పాంకి వాడికి వస్తే ఒకటన్నాడు, ఇప్పుడు ఇతనికి కదా వచ్చింది. సర్లే, వీడికి రూమ్ రాలేదు కదా, అదే హ్యాపీ.
వాళ్ళు వచ్చేసారండి.
నమస్కారం.
నమస్కారం. Ready sir, ready. బాగుంది సార్, బాగుంది.
కాలేజ్ ఎంట్రీలా లేదండి, ఏదో మ్యారేజ్ ఎంట్రీలా ఉంది.
వీడియో తీ. సరిగ్గా తీ. నమస్కారం అండి. నా పేరు పత్తి పాపారావు, ఈ ఊరు ప్రెసిడెంట్ అండి. 3 సార్లు యునానిమస్ అండి.
సూపర్ సూపర్ అండి.
మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర ఉండి చూసుకున్నానండి.
బావంటే
త్రిపాఠి గారండి. బాగా దూరపు చుట్టం అండి, ఆయన క్లోజ్ అండి. ఈయన మీరు కాదు, ఈయన సుదర్శన్ శర్మ గారు, వైస్ ప్రిన్సిపాల్, హిందీ లెక్చరర్, బాగా తెలివైనోడు. ఈయన దీక్షితులు గారు, ప్రిన్సిపాల్, హిస్టరీ తెలుగు లెక్చరర్. వీడు బూతు భూషణం అండి. అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి. మా ఊరికి వీడియోగ్రాఫర్ కమ్ ఫోటోగ్రాఫర్ అండి.
బూతు ఇంటి పేరు?
బాబాయ్ కాదండి.
కదా,
అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది. అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి, అందుకే ఆ పేరు.
హలో,
రండి సార్, కాలేజ్.
అలాగే అండి. ఇదేంటి sir, second year class rooms lock చేసి ఉన్నాయి?
స్టూడెంట్స్ లేరుగా.
ఎందుకు సార్?
గత 2 సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత. పోయినేడాది కాలేజీ మూతపడింది, మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం 27 మంది ఎంపీసీ, 18 మంది బైపీసీ.
మరి కామర్స్ స్టూడెంట్స్
ఎవరూ లేరు.
అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీయా సార్?
ఊరుకోండి సార్, గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీగా ఎందుకు ఉండనిస్తారు? ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు.
అసలు మీరు ఏ డ్యూటీ చేసే వాళ్ళ కనపడట్లేదు sir.
Good morning sir.
Miss Meenakshi, biology lecturer.
Karthik, chemistry lecturer.
Myself Bulreddy.
Balu, mathematics.
గత 4 ఏళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తుంది. ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది.
Good morning. కూర్చోండి కూర్చోండి.
క్లాస్ స్టూడెంట్స్ తో నిండుగా ఉంది కదా.
కూడా ఆయన ఫోటో.
మా అమ్మాయి మహాలక్ష్మి.
బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి.
అలాగే సార్.
మేము బయలుదేరతాం, మీరు కానీ.
మంచిది సార్.
మీరు రండి.
నమస్కారం.
వస్తాను.
మంచిది సార్. ఓకే స్టూడెంట్స్, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం.
మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది. Meenakshi is mine.
Meenakshi is mine.
ఏంట్రా మైను? నేనే main.
Meenakshi is mine అంటున్నాను కదా.
ఏంటిది చిన్నపిల్లల్లాగా? మనం ఎవరు?
లెక్చరర్స్.
కరెక్ట్. హుందాగా ఉండాలి.
ప్రతిసారి ఇదొకటి.
బుల్రెడ్డి, నువ్వు లైన్ ఎక్కువ సైడ్ అయిపో.
ఎస్.
కార్తిక్, నువ్వు కూడా డ్రాప్ అయిపో.
అంటే మేమిద్దరం డ్రాప్ అయితే నువ్వు చూసుకుందామనే?
ఆహా, ఏ బ్రెయిన్ బ్రదర్ నీది.
ఏ maths, triangle love story rectangle love story చేయకు, పక్కగా తప్పుకో.
2 ఏళ్ల తర్వాత నేను కొన్ని 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే. మర్యాదగా తప్పుకో, లేకపోతే.
పోనీ ఇంకి పెంకి పాంకి ఆడదామా?
ఏంటి ఇంకి పింకి పాంకియా? ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా? Love Meenakshi madam is mine. పక్కకెళ్ళాడుకో Raja. Okay brother.
Okay.
Good night brother. Take care brother.
ఏందిరా బుల్రెడ్డి ఈ చేంజ్?
ఇక్కడ ఎప్పుడు అంతే.
పిల్లలు లేరని కొంపతీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులకు పాఠాలు చెప్పమంటారేమో.
బ్రదర్, కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారంట బ్రదర్.
అయితే టుడే హాలిడే.
రోజంతా jolly day, Sunday to Monday holiday, jolly day.
నిన్నొచ్చారు కదా సార్.
మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో 10th pass అయ్యి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు. ఆయనకు కావలసిన పబ్లిసిటీ వచ్చింది. ఇదిగో చూడండి, మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందిలేండి సార్.
సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలు సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది. ఒక్కసారిగా
ఈ మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. 2 ఏళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు.
తర్వాత ఏమైంది?
కాలేజ్ మూతపడింది. చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు. చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు. బ్రతకాలి కదా సార్.
కానీ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం, చదువు చెప్పడానికేగా మేము వచ్చాం.
కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే, కాలేజ్ మళ్ళీ మూతపడితే, మిక్స్చర్ పొట్లాల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు. చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు. ఇప్పుడు మీరు వచ్చినా వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు. వాళ్ళకేంటి, నాకే నమ్మకం లేదు.
ఏ?
మీకెలా చెప్పాలి?